కలియుగ వైకుంఠనాథుని దయవల్ల పది భాషల్లో నలభై ఆరు సంవత్సరాలుగా నటిస్తూ వస్తున్నానన్నారు ప్రముఖ సినీ hero suman. ఈ ఉదయం స్వామివారిని ఏపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం ఇవ్వగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. సుమన్ మాట్లాడుతూ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాల్లో మార్పులు వస్తున్నాయి, ఇది శుభ పరిణామమన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, జగన్కి శ్రీవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నారు సుమన్.
వెనకాల వస్తుంది కదా బ్యాక్గ్రౌండ్.
వస్తున్నా సార్. ఎవరో వస్తున్నారు.
సైడ్ వస్తారా?
మట్టి.
ఓకే.
సంవత్సరం శుభాకాంక్షలు. Wish you all very happy new year అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జనవరి ఒకటో తారీఖు వైకుంఠ ఏకాదశి లాస్ట్ ఆఖరి రోజుకి ఈరోజు ఇక్కడ భగవంతుడి దర్శనం దొరికింది. దానికి మా తిరుపతి నారాయణ గౌడ్ గారికి ధన్యవాదాలు. అలాగే చెన్నై నుంచి నాగభూషణం గారు ఆయన ఫ్యామిలీతో వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. సో అంతా ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, అందరికీ ఆరోగ్యం బాగుండాలి, ఆదాయం బాగుండాలి. మరి రాజకీయ నాయకులు వాళ్ళందరూ ఈరోజు చాలా మార్పులని వస్తున్నాయి. ముఖ్యంగా మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలి. ఆయన ఇంకా మంచి మంచి అంటే తెలంగాణ భవిష్యత్తుకి చాలా మంచి మంచి ఆయన పనులు చేయాలి. ఎప్పుడూ ఆయనకి మేము సహకరిస్తాం. సో అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Wish you all very happy new year అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు.
ఇక్కడ మాట్లాడతాం చెప్పారు. అక్కడ బయటికి వెళ్తే వెనకాల వస్తుంది కదా బ్యాక్గ్రౌండ్.
వస్తున్నా సార్. ఎవరో వస్తున్నారు.
సైడ్ వస్తారా?
మట్టి.